ఘోర ప్రమాదం. కేంద్ర ఆర్థిక శాఖ అధికారి మృతి. ఆ వీడియోని మీరు చూడవచ్చు. ఢిల్లీ కంటోన్మెంట్ మెట్రో స్టేషన్ సమీపంలో ఘోర ప్రమాదం జరిగింది. BMW car ఢీకొని కేంద్ర ఆర్థిక శాఖ డిప్యూటీ సెక్రటరీ నవజోత్ సింగ్ మృతి చెందారు. ఆయన తన భార్యతో బైకుపై వెళ్తుండగా కారు ఢీకొట్టింది. ఈ ఘటనలో ఆయన భార్య, కారులో ఉన్న దంపతులకు గాయాలయ్యాయి. వారిని ఆస్పత్రికి తరలించారు. కాగా ప్రమాద సమయంలో కారును మహిళ నడుపుతున్నట్లు ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.